నేనింకేం వినదలుచుకోవడం లేదు. నేను మీకు ఒక అవకాశం ఇచ్చాను, కానీ ఆ అవకాశాన్ని మీరు పోగొట్టుకున్నారు. ఇవ్వండి.
సరే సరే, కానీ ముందు నా పథకం మొత్తం వినండి. ఆ తర్వాత మహారాజు గారికి నిజం చెప్పాలో వద్దో నిర్ణయించుకోండి.
చెప్పు.
చూడండి, మహారాజు గారు ఏం చెప్పారు? నాటకంలో అందరికీ అవకాశం ఉండాలన్నారు కదా.
అయితే
నేను మహారాజు గారి ఆజ్ఞ ప్రకారం నాటకాన్ని 3 ఖండాలుగా విభజించాను. ఇప్పుడు 3 ఖండాల్లో వేర్వేరు నలుడు అలాగే వేర్వేరు దమయంతులు ఉంటారు. నాటకం ప్రకారం నలుడు ఇంకా దమయంతిల మొదటి పరిచయం దమయంతి స్వయంవరంలోనే జరుగుతుంది. ఒకవేళ మహారాజు గారు అలాగే రాకుమారి జగన్మోహిని గారు అదే దృశ్యంలో అభినయిస్తేనే లాభం ఉంటుంది. ఎందుకంటే మిగతా కథలో వాళ్ళిద్దరూ ఒకరినొకరు తలుచుకుంటూ తమ తమ రాజ్యాల్లోనే ఉంటారు కదా. మహారాజు గారికి నిజం తెలిసి నాకు మరణశిక్ష విధిస్తారు. దీపావళి ఉత్సవాన్ని స్తంభింపజేస్తారు. విజయనగర దీపావళి అంధకారంలోనే జరగాలని మీరు కోరుకుంటున్నారా? మీరు విజయనగరానికి రాజగురువు కదా, అలాంటప్పుడు ఈ రాజ్యం విషయంలో మీకు కర్తవ్యం ఉంటుంది కదా.
అవును, అది కూడా నిజమే.
మరి మీరు కేవలం నా మరణశిక్ష గురించి ఆలోచిస్తున్నారెందుకని? నాకు తెలిసి రాకుమారికి ప్రేమ సందేశం రాసినందుకు శిక్షగా మహారాజు గారు నన్ను కొన్ని రోజుల పాటు విధుల నుంచి బహిష్కరిస్తారేమో, లేదా దేశ బహిష్కరణ చేస్తారేమో. కానీ రాకుమారిని మళ్లీ రాజ్యానికి రప్పించడం, మహారాజు గారు అలాగే రాకుమారి మధ్య దగ్గరదనం పెరగడానికి బీజం వేయడం, అలాగే మహారాణులిద్దరి మనసుల్లో మహారాజు గారి మీద అనుమానాన్ని సృష్టించడం, ఇలాంటి పనులన్నింటికీ మహారాజు గారు నాకు తప్పకుండా మరణశిక్ష వేస్తారుగా. ఆలోచించండి గురుదేవా, ఆలోచించండి. లాభం కలిగే బేరమే ఇది.
సరే రామకృష్ణ పండితుడా, అలాగే జరగాలి. అన్నట్టు గుర్తుపెట్టుకో, ఒకవేళ నువ్వు మళ్ళీ నా మీద ఏదైనా తెలివితేటలు చూపించావో ఈసారి నేను హెచ్చరిక చేయను. నేరుగా వెళ్ళి మహారాజుకు విషయమంతా చెప్పేస్తాను.
ఏంటిది రామా, నువ్వు గురువర్యుల వల నుంచి తప్పించుకోవడానికి బదులు చిక్కుకుపోతూనే ఉన్నావు.
ఏం చెయ్యాలమ్మా, నా దగ్గర మరో మార్గం ఏమీ లేదు.
ఇప్పుడేం చేద్దాం? గురువర్యులు మిమ్మల్ని వదిలిపెట్టేలా లేడు.
గురుదేవుల సంగతి నేను తర్వాత చూసుకుంటాను. అన్నిటికంటే ముందు మరో సమస్య ఉంది, దాన్ని పరిష్కరించాలి.
మరో సమస్య?
అవును, నీ తమ్ముడు గోవిందు. నాకు తన విషయంలోనే ఆందోళనగా ఉంది. వేదిక మీదకి వెళ్ళిన తర్వాత ఏం గందరగోళం చేస్తాడో ఏమిటో.
లామా, నువ్వేం ఆందోళన పడకు, నలుడి పాత్ర నేను వేస్తాను.
పూరి అనుకుంటున్నావా నువ్వు వేపడానికి? సరిగ్గా మాట్లాడలేవు గాని నాటకం అంట.
లామా, నువ్వు నన్ను అవమానిస్తున్నావు.
చూడు గుండప్ప, మహారాజు గారు ఎదురుగా పత్రాల్లో గోవిందు పేరే వచ్చింది. అందుకని నలుడు పాత్ర తనే వెయ్యాలి. సరేనా, బాధపడకు, తన్నే వేయని. ఏం జరుగుతుందో అదే జరుగుతుంది. కానీ ఇదిగో శారదాదేవి, ఇంతకీ తమరి మూర్ఖుడు ఎక్కడా?
ఏ మామిడికాయ అనంత?
అది కావాలి.
కానీ అనంత, ఇందాక నువ్వు వేరే మామిడికాయ కావాలన్నావు కదా.
గోవింద్, వేరే మామిడికాయ ఎక్కడుంది? చెట్టు మీద ఒక్కటే మామిడికాయ ఉంది కదా, చూడు.
క్షమించు అనంత, ముందుగా నేను రెండు కళ్ళతో చూశాను కదా, అందుకే నాకు రెండు మామిడికాయలు కనిపించాయి. ఇప్పుడు ఒక కన్ను మూసేసి చూస్తాను. ఇప్పుడు ఒకటే మామిడికాయ కనిపిస్తుంది.
మరి చూడు, గురి చూసి కొట్టు.
పండిత రామకృష్ణ, ఇక నిన్నెవ్వరూ కాపాడలేరు. నీ పరిస్థితి ఎలా తయారు చేస్తానంటే విజయనగరం మొత్తం చూస్తూ ఉండాలంతే. ఇక నేను అందరికీ నిన్ను ఉదాహరణగా చూపిస్తాను. పండిత రామకృష్ణ, నీ మీద ఎవరు ఎటువైపు నుంచి దాడి చేశారో కూడా నీకు అర్థమే కాదు. అలా దాడి చేస్తాను. విశ్రామం. దాడి చేసింది ఎవరు?
ఈశ్వర, నాకేమనిపిస్తుందంటే రాయి ఎవరికో తగిలిందనిపిస్తుంది.
పద, ఇక్కడి నుంచి పారిపోదాం.
పద.
అమ్మా, అబ్బా, ఆదేశించటంలో నా వల్ల ఎలాంటి పొరపాటు జరగలేదు కదా? దుష్టులారా, మూర్ఖులారా, మీ యజమాని మీద చేయెత్తుతారా? ఉద్యోగం నుంచి తీసేస్తాను. నేను ఈ మూర్ఖపు యోధుల మీద ఆధారపడి ఉండకూడదు. వీళ్ల వల్ల కష్టపడిందంతా మట్టి పాలవుతుందేమో. నేను మరో పథకాన్ని అమల్లో పెట్టి తీరాలి. మరో పథకాన్ని. అన్నింటికంటే నా ప్రత్యేక జల్ జలా ప్రయోగం. జల్ జలా ఇంకా ఈ యోధులు కలిస్తే ప్రమాదకరమైన ఆయుధం అవుతారు. దాని నుంచి పండిత రామకృష్ణను ఎవ్వరూ కాపాడలేరు, కాపాడలేరు.
ప్రణామాలు మంత్రివర్య.
ప్రణామాలు. అదిగో
మీరిద్దరూ రావడం మంచిదైంది.
పండిత రామకృష్ణ, మీరు మమ్మల్ని ఇద్దరిని ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు?
నాటకాన్ని అభ్యాసం చేయడానికి.
నాటకమా?
నాటకమా? అది మేమా?
అది మేమా? లేదు
లేదు
మీ ఇద్దరి కోసం నా నాటకంలో ప్రత్యేకమైన పాత్రలున్నాయండి.
పండిత రామకృష్ణ, మీరు మమ్మల్ని పాయసం పాత్రలుగా మార్చండి, మేం ప్రశాంతంగా మూల పడుంటాం. కానీ ఇంతకు మించి అభినయం మా వల్ల కాదు.
అన్నట్టు రామకృష్ణ గారు, నాకు అసలు అభినయించడం రాదు. నేను బయలుదేరుతాను, నాకు సెలవు ఇవ్వండి.
ఆగండి, మహారాజు గారు ఆజ్ఞాపించారు దర్బారులో సభ్యులందరికీ నాటకంలో అవకాశం లభించి తీరాలని. మీరు మహారాజు గారి ఆజ్ఞని ఉల్లంఘిస్తారా?
ఎవరు?
ఎవరు?
మేమా?
మేమా?
లేదు.
లేదు.
పదండి.
బావగారు.
నీ మొహంలో ఏదో కళ తప్పినట్టు అనిపిస్తోంది. ఏం వెదవ పని చేసి వస్తున్నావు?
ఏం లేదు బావగారు, అది అడవిలో.
ఇంతసేపటి నుంచి ఎక్కడున్నావు? అడవిలో ఏం జరిగింది? అసలు నువ్వు అడవిలోకి ఎందుకు వెళ్ళావు?
ఏం లేదు బావగారు, ఏం లేదు.
ముందు నువ్వు నాతో పద, నలుడి పాత్ర వెయ్యాలి. మీరిద్దరు కూడా రండి,
ఈ నల్లుడు ఎవరు బావగారు?
మొత్తం తెలిసిపోతుందిరా.
అనంత కూడా ఈ నాటకంలో అభినయం చేస్తుందా?
అవును,
తను రాలేదుగా, నేను తన్ని తీసుకురానా?
వద్దు, ముందు నువ్వు అభ్యాసం చెయ్యి, తను తర్వాత అభ్యాసం చేస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే గురుదేవులు అలాగే ఆజ్ఞాపించారు.
గురువర్యులు ఎందుకు ఆజ్ఞాపించారు?
గోవిందు, ప్రశ్నలు అడగడం ఆపే, నేను ముందే కంగారుగా ఉన్నాను. పద.
దృష్టి గోచరం. అనుకరణం.
చాలా బాగుందమ్మా, చాలా బాగుంది, చాలా బాగుంది. పండిత రామకృష్ణ, దీపావళి రాత్రి అన్నింటికంటే పెద్ద అమావాస్య రాత్రి అవుతుంది. కానీ ఈ రాత్రిలో పండిత రామకృష్ణ తమరి శరీరం కాలడం వల్ల అమావాస్య రాత్రి వెలిగిపోతుంది.
మహారాణి గారు,
దీపావళి శుభ సందర్భంగా ఈ రోజు నేను నలదమయంతి నాటకంలో విజయనగరం మొత్తం ఎదురుగా మహారాజు మీద నాకున్న ప్రేమను ప్రదర్శించబోతున్నాను. తర్వాత ఏం జరుగుతుందో అప్పుడు చూద్దాం. ఎందుకంటే భగవంతుడు కూడా ఎవరు సాహసం చేస్తారో వాళ్ళకే సహాయం చేస్తాడు. తల్లి, నాకు శక్తినివ్వు.
వరుణమాల, అబ్బా వరుణమాల, పూజ కొంచెం తొందరగా పూర్తి చేయి. నేను నలదమయంతి నాటకం చూడ్డానికి వెళ్ళాలి.
గురుగారు, మీరెందుకింత ఆందోళన చెందుతున్నారు? గురుమాతని కొంచెం ప్రశాంతంగా పూజ చేసుకునివ్వండి. అయినా దమయంతి కూడా, అంటే తమ చెల్లెలు గారు అనంతలక్ష్మి గారు కూడా ఇక్కడే ఉన్నారు కదా. దమయంతి వెళ్ళనంత వరకు నాటకం ప్రారంభం కాదు కదా.
గురుగారు, ఎలాగో మనం అక్కడికి వెళ్ళి హల్వా పూరీలను ప్రసాదం రూపంలో తినాలి కదా. కొంచెం ఓపిక ఉండండి గురుగారు.
ఒరే మూర్ఖులారా, ఈరోజు నా బద్ధశత్రువు రామకృష్ణ పండితుడు అన్ని రకాలుగా చిత్తు కాబోతున్నాడ్రా.
ఎలా గురుగారు?
నీకర్థం కాదులే. ఆ ఈశ్వరుడు తెలివి పంచుతున్నప్పుడు అక్కడ కూడా మీరు ఈ హల్వా పూరీలే తింటూ ఉన్నారు. చూడండి, నాటక వేదిక మీద రాజకుమారి జగన్మోహినికి మహారాజు శ్రీకృష్ణదేవరాయల మీదున్న ప్రేమ మొత్తం విజయనగరం ఎదురుగా ప్రదర్శితమవుతుంది. దాంతో ఒరిస్సా నరేషుడు కోపోద్రిక్తుడై తన సైన్యంతో వచ్చి విజయనగరం మీద దాడి చేస్తాడు.
గురువుగారు, మీరేమనుకుంటున్నారు? తెలివైన ఆ రామకృష్ణ పండితుడు స్వయంగా తన కాళ్ళనే గొడ్డలతో నరుక్కుంటాడా ఏంటి? లేదు గురువుగారు, లేదు, తనెప్పటికీ అలా చెయ్యడు.
ఒకవేళ తను అలా చెయ్యకుంటే అప్పుడు నేను మహారాజుకు తన స్వహస్తాలతో రాసిన అబద్ధపు ప్రేమ సందేశం గురించి చెప్తాను. రామకృష్ణ పండితుడి అంతం రాసి పెట్టబడింది. ఇక దాన్నెవ్వరూ ఆపలేరు. ఇక ఈ శుభగడియల్ని నేను వ్యర్థమైన పూజ, ఈ హల్వా పూరీలు తింటూ వృధా చేసుకోను. పదండి వరుణమాల, త్వరగా కాని, నేను బయట ఎదురు చూస్తూ ఉంటాను.
ఏమండి, ఏం ఆలోచిస్తున్నారు? హారతివ్వండి.
జగన్మాత, నా తెలివి పూర్తిగా స్తంభించిపోయింది. నేను గురువుగారు పన్నిన వలలో చేపలా చిక్కుకుపోయాను. ఒకవేళ గురువుగారి మాట వింటే అప్పుడు ఇరుక్కుపోతానుగా, వినకున్నా ఇరుక్కుపోతాను. ఇది పాము కప్ప సామెత లాంటి పరిస్థితిలా మారింది. మింగడం కుదరదు, కక్కడం కుదరదు. నువ్వే రక్షించాలమ్మా, నువ్వే రక్షించాలి.
మహారాజు ఏ క్షణంలోనైనా రావచ్చు, గుర్తుంచుకో. ప్రణామాలు గురువర్య. మీకు అలాగే మీ కుటుంబ సభ్యులందరికీ శుభ దీపావళి.
ఆయుష్మాన్ భవ. దీపావళి శుభాకాంక్షలు మహామంత్రి.
కూర్చోండి.
ప్రణామాలు గురువర్యా.
ప్రణామాలు.
గురుమాత, అనంత, మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
మీకు కూడా శారదా ప్రణామాలమ్మా. దీపావళి శుభాకాంక్షలు.
చాలు చాలు, దీపావళి శుభాకాంక్షలు చాలా ఎక్కువైపోయాయి. ఇక నాటకాన్ని మొదలు పెట్టండి. నేను చూడాలనుకుంటున్నాను నాన్న అసలు ఏం చేస్తాడో.
మీ అందరికీ మనస్ఫూర్తిగా దీపావళి శుభాకాంక్షలు. గురువర్య, మీకు కూడా.
మీకు కూడా దీపావళి శుభాకాంక్షలు సౌదామిని దేవి.
ధన్యవాదాలు.
అనంత, ఆయన నీకోసం వేదిక వెనుక వెతుకుతున్నాడు.
అలాగే అక్క.
వెళ్ళు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మేము కృష్ణదేవరాయలం మీ అందరికీ అంటే విజయనగర రాజ్య ప్రజలందరికీ దీపావళి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అనంతలక్ష్మి,
చెప్పు ప్రియతమా.
బావగారు నాకేం చెప్పారంటే గురువర్యులు మనల్ని కలుసుకోకూడదని చెప్పారట.
నాకు తెలుసు ప్రియతమా, ఇదే కారణంతో నేను ఈ నాటకంతో పాత్ర తీసుకున్నాను. అలాగే నీకు కూడా పాత్ర ఇప్పించాను.
అవునా?
అవును, ఈ రోజు రాత్రి మనం మన ప్రేమను వ్యక్తం చేసుకోవడానికి అవకాశం లభించింది. ఇక నువ్వు కేవలం ఈ పనిలో నువ్వు నాకు తోడుగా ఉండాలి.
నేనెప్పుడు నీకు తోడుంటాను.
అవును ప్రియతమా,
అనంతలక్ష్మి గారు, మీరు వెంటనే దమయంతి వస్త్రాలు కట్టుకోండి. అన్నిటికంటే ముందు గోవిందు అంటే నలుడి పరిచయం జరుగుతుంది, దాని తర్వాతే దమయంతి పరిచయం జరుగుతుంది.
కానీ ఇంతకీ నేనేం చేయాలి?
నేను చెప్తాను కదా.
ఇదిగో మూర్ఖుడా, నన్ను అడుగు, దర్శకుడిని నేను. నువ్వు వేదిక మీదకెళ్ళి నేనేం చెప్పానో సరిగ్గా అలాగే చెయ్యాలి.
అలాగే అలాగే బావగారు.
అనంతలక్ష్మి గారు త్వరగా కానివ్వండి, మహారాజు గారు వచ్చేశారు, నాటకాన్ని మొదలు పెట్టాలి. నువ్వు సిద్ధంగా ఉన్నావా?
అవును, చూడండి.
చాలా బాగుంది, చాలా బాగుంది. వెళ్ళి ధనస్సు బాణాలు తెచ్చుకో, త్వరగా కానీ. మొదలు కాబోతోంది. జగన్మాత నన్ను రక్షించాలి. ప్రణామాలు, ప్రణామాలు, ప్రణామాలు. గౌరవనీయులైన మహారాజు గారు, మహారాణులు, దర్బారు సభ్యులు, అలాగే విజయనగర ప్రజలందరికీ రామకృష్ణ పండితుణ్ణైన నేను మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి యొక్క హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మీకు కూడా.
ధన్యవాదాలు. ఆ లక్ష్మీదేవి మీ అందరినీ సుఖ సంతోషాలతో ఎప్పుడూ పరిపూర్ణంగా ఉంచాలి. మీ అందరికీ తెలిసినట్టుగానే ఈ దీపావళి శుభ సందర్భాన్ని ఇంకా మనోరంజకంగా మార్చడం కోసం నేను మన గౌరవనీయులైన రాజగురువులు తాతాచార్యులు గారి ప్రేరణతో నలదమయంతి నాటకాన్ని ఏర్పాటు చేశాను. అలాగే మహారాజు గారి ఆజ్ఞతో ఆయన్ని అలాగే దర్బారు సభ్యులందరినీ ఇందులో భాగం చేయడానికి ప్రయత్నం కూడా చేశాను.
మహారాజా, దర్బారు సభ్యులందరూ అభినయం చేస్తున్నారు, కానీ నేను చేయడం లేదు. నాకు కూడా నాటకంలో అభినయం చేయాలనుంది.
మహారాణి తిరుమలాంబ, ప్రస్తుతం మీరు శాంతించండి. మేము పండిత రామకృష్ణతో మాట్లాడి ప్రత్యేకించి కేవలం మీకోసం నాటకంలో ఒక దృశ్యాన్ని చేయిస్తాము. ఇప్పుడు మీరు శాంతించండి.
అలాగే.
అలాగే
నాటకాన్ని ప్రారంభించడానికి ముందు ఇక్కడున్న మీ అందరి ఆశీర్వాదాలు ఆశిస్తున్నాను. నేను నాటకాన్ని 3 ఖండాలుగా విభజించాను. మొదటి ఖండంలో నలుడు ఇంకా దమయంతిల ప్రేమరసాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. రెండవ ఖండంలో దమయంతి స్వయంవరం. దీంట్లోనే నలుడు మొదటిసారి దమయంతిని కలుసుకుంటాడు. ఇక మూడవ ఖండంలో స్వయంవరం తర్వాత వాళ్ళ వివాహ మహోత్సవం, అలాగే మళ్ళీ కలుసుకునే దృశ్యాలు. ఒకవేళ ఏదైనా తప్పు జరిగితే నన్ను క్షమించండి. మహారాజా, అనుమతి ఇవ్వండి.
అలాగే, తప్పకుండా రామకృష్ణ, అనుమతిస్తున్నాము.
మీరెలాగూ తప్పు చేయక తప్పదు రామకృష్ణ పండితుడా. కానీ ఇదే మీ జీవితంలో ఆఖరి తప్పవుతుంది.